ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఇంకో లోకానికి చేరుకున్నది శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి విమానం. ఆ లోకంలో ఇంకో మహాపురుషుడు కనిపించాడు. ఆయన కూడా మన శివశర్మకు వినయంగా నమస్కరించాడు ఎదురుగుండా వచ్చి. ఎందుకంటే ఈ వెడుతున్నటువంటి శివశర్మ విష్ణులోకానికి, వైకుంఠానికి వెడుతున్నాడు. వెంటనే శివశర్మ పుణ్యశీలుడు సుశీలుడు అనేటువంటి విష్ణుదూతలతో అడిగాడు, ఈయనెవరండి అని అడిగాడు. అడిగితే వాళ్ళన్నారు, ఈయన పశ్చిమ దిగ్భాగానికి అధిపతి, ఈయనను వరుణుడు అని అంటారు. ఈయనకు కూడా సంబంధించి ఒక కథ ఉన్నది, చెప్తాం వినవయ్యా అని చెప్పడం మొదలుపెట్టారు. పూర్వం కర్దముడు అని ఒక ప్రజాపతి ఉండేవాడు. 14 మంది మనువులు, చతుర్దశ మనువులు అంటారు. ఆ 14 మంది మనువులలో మొదటివాడు స్వయంభువ మనువు. స్వయంభువ స్వారోచిష ఉత్తమ తామస రైవత చాక్షుష వైవస్వత, ప్రస్తుతం పరిపాలిస్తున్నటువంటి వాడు వైవస్వత మనువు. తర్వాత సూర్యసావర్ణి, దక్షసావర్ణి, బ్రహ్మసావర్ణి, ధర్మసావర్ణి, రుద్రసావర్ణి, దేవసావర్ణి, ఇంద్రసావర్ణి, ఇలా 14 మంది మనువులు. వీళ్ళే ఈ 14 మంది పూర్తయ్యాక మళ్ళీ మొదటి మనువు నుండి మళ్ళీ ఆరంభం అవుతుంది. నిజానికి ఇప్పుడు మనం సంకల్పం చెప్పుకునేటటువంటి ఈ వైవస్వతుడి అసలు పేరు సత్యవ్రతుడు లేదా శ్రద్ధాదేవుడు. ఈ రెండు పేర్లు కూడా ఉన్నాయి ఆయనకి. ఆయన విష్ణుమూర్తికి సేవ చేసుకున్నాడు. అందువల్ల ఇప్పుడు ఆయన మనువయ్యాడు.
ఇలాంటి మనువులలో స్వయంభువ మనువునకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. స్వయంభువ మనువు ఆయన యొక్క భార్య పేరు శతరూప. వీరి మొదటి కొడుకు పేరు ప్రియవ్రతుడు, రెండవ కొడుకు పేరు ఉత్తానపాదుడు. ఈ ఉత్తానపాదుడి యొక్క కొడుకు పేరే ధ్రువుడు, ఆకాశంలో వెలుగుతున్నటువంటి ధ్రువ నక్షత్రం. ఆ తర్వాత స్వయంభువ మనువుకు శతరూపకు ఒక కూతురు పుట్టింది. ఆ కూతురు పరమ సౌందర్యవతి, ఆవిడ పేరు దేవహూతి. ఈ దేవహూతిని బ్రహ్మగారి యొక్క ఆజ్ఞతో బ్రహ్మమానస పుత్రుడైనటువంటి కర్దమ ప్రజాపతికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఈ కర్దమ ప్రజాపతికి దేవహూతికి చాలామంది కొడుకులు కూతుళ్ళు పుట్టారు. వీరికి పుట్టినటువంటి ఆఖరి కొడుకు పేరు కపిలుడు. ఆయనే కపిల మహర్షి. ఆ కర్దమ ప్రజాపతికి చాలా అందమైనటువంటి ఒక కొడుకు పుట్టాడుట. ఆ కొడుకు పేరు, అసలు పేరు శుచిష్మంతుడు. కానీ ఆయనని అచ్చోనుడు అని కూడా పిలుస్తారు. ఆ బాలుడు కేవలం సౌందర్యవంతుడే కాదు, మిక్కిలి గుణవంతుడు కూడా. ఆ కొడుకుని ఒకరోజు కర్దమ ప్రజాపతి పిలిచి, ఒరేయ్, గంగానదిలో స్నానం చెయ్యరా, నేను ఈలోగా జపం చేసుకుంటాను, నా జపం పూర్తయ్యేలోపు శివ అభిషేకానికి జలం తీసుకురా అని అన్నాడు. వెంటనే ఆ పిల్లవాడు గంగానదికి స్నానానికి వెళ్ళి, గంగలో స్నానానికి వెళ్ళి స్నానం చేసి కమండలంలో నీళ్లు వాళ్ళ నాన్నగారైనటువంటి కర్దముడికి శివాభిషేకానికి తెద్దామని అనుకుంటూ ఉండగా హఠాత్తుగా గంగ నుంచి ఒక మొసలి వచ్చి ఆ పిల్లవాడిని మింగేసింది. ఆ మింగడం కూడా అది పూర్తిగా మింగేయలేదు, కుడి తొడ వరకు మింగింది. ఇంకా లోపలికి మింగాలనుకుంటూ ఉన్నది. ఈ లోపున కర్దముడు ఇక్కడ కళ్ళు మూసుకుని సమాధిలోకి వెళ్ళిపోయాడు. అలా సమాధిలోకి వెళ్ళిపోయినటువంటి కర్దముడు ఆ సమాధిలోంచి బయటకు వస్తేనే అభిషేకం చేస్తాడు. ఆయన ప్రపంచాన్ని మరిచిపోయి పరమాత్మని ధ్యానం చేస్తున్నాడు ఆయన. ఇంతలో ఈ కర్దమ ప్రజాపతి ఏ కొడుకునైతే పంపించాడో నీళ్లు తీసుకురమ్మని, శుచిష్మంతుడు ఆ అబ్బాయి పేరు. ఆ అబ్బాయితోటి పాటుగా కొంతమంది పిల్లలు కూడా వెళ్ళారు శుచిష్మంతుడితో పాటుగా. ఆ వెళ్ళినటువంటి ఆ పిల్లలు పరుగు పరుగున పరుగు పరుగున పరిగెత్తుకుని వచ్చారు కర్దమ ప్రజాపతి దగ్గరికి. వచ్చి, ప్రజాపతి ప్రజాపతి, కర్దమ ప్రజాపతుల వారు, మీ కుమారుణ్ణి, ఆ మహావీరుణ్ణి ఒక మొసలి ఎత్తుకుపోయింది, ఆ మొసలి పేరు, దానికి ఒక పేరున్నదండి ఆ మొసలికి. ఆ మొసలి పేరు శిశుమారము. మీ అబ్బాయిని ఆ శిశుమారము అని పిలువబడేటటువంటి ఒక మొసలి ఎత్తుకుపోయిందండి అని చెప్పేసి అన్నారు. ఈయన చెవులకి ఆ మాటలు వీళ్ళు ఏమైతే చెప్తున్నారో పిల్లలు అవేం వినబట్టం లేదు. ఎందుకంటే మనం అనుకున్నాం కదా, ఆయన ఒక సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఆయన కర్దముడు కళ్ళు మూసుకుని సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఆయన ధ్యానం చేసుకుంటూ ఆయన సమాధి స్థితిలో ఆయన కేవలం శివుణ్ణి మాత్రమే చూస్తున్నాడు. ఏమండి, నా కొడుకుని నీళ్లల్లో ఉన్న మొసలి మింగేసింది. ఏమండి, మీ అబ్బాయిని, నీ కొడుకుని నీళ్లల్లో ఉన్నటువంటి మొసలి మింగేసింది అని వచ్చినటువంటి వాళ్ళు శుచిష్మంతుడి యొక్క స్నేహితులు చెప్తున్నారు. వాళ్ళు ఎంతగా చెప్తున్నారో, వాళ్ళు ఎంతగా చెప్తున్నా సరే కూడా, ఎందుకంటే ఆయన సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి శివుణ్ణి మాత్రమే చూస్తున్నాడు కాబట్టి ఆయన చెవులకి ఏం వినపడలేదు. అందువల్ల వాళ్ళు ఎంతగా చెప్పినా సరే ఆయనకి ఏమాత్రం చలనం లేదు. ఇంతలో ఏం జరిగిందంటే, ఈయన ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ప్రణవపూర్వకంగా పంచాక్షరీ మంత్రాన్ని, ఆ పంచాక్షరీ మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే ఈయన హృదయంలో ఒక విచిత్రమైనటువంటి దృశ్యం కనబడింది. ఆ దృశ్యం ఏమిటి అంటే 14 లోకాల విశేషాలు ఆయనకి కనిపిస్తున్నాయి. ఆయన అలా జపం చేసుకుంటూ సమాధి స్థితిలో ఉండి ఓం నమ శివాయ అని ప్రణయపూర్వకంగా జపం చేసుకుంటూ ఉంటే 14 లోకాల్లో ఉన్నటువంటి విశేషాలు ఆయనకి కనిపిస్తున్నాయి. అందులో మరి 14 లోకాల విశేషాలు తనకి కనిపిస్తూ ఉంటే అందులో వాళ్ళ అబ్బాయి కూడా ఉంటాడు కదా, 14 లోకాల్లోనే కదా ఉన్నాడు వాళ్ళ అబ్బాయి కూడా. అందువల్ల ఈ 14 లోకాల విశేషాలు కనిపిస్తూ ఉంటే అందులో తన కుమారుడైనటువంటి ఆ శుచిష్మంతుడి యొక్క ఆ వివరం కూడా అందులో కనిపిస్తుంది. శుచిష్మంతుడి గురించి కూడా, తన కుమారుడి గురించి కూడా కనబడింది. తన కుమారుడు తన ఆజ్ఞ మేరకు గంగలో స్నానానికి వెళ్ళినట్లు, వాణ్ణి శిశుమారము అని పేరు ఉన్నటువంటి ఒక మొసలి పట్టుకున్నట్టు కనబడింది. ఇంతలో ఆ మొసలి దగ్గరికి అప్పుడు ఒక వరుణుడున్నాడు. ఆ వరుణుడు వేరే, అప్పటికే ఒక వరుణుడున్నాడు. ఆ వరుణుడు వచ్చి, ఒరై శిశుమారుడా, ఎందుకు రావాణ్ణి మింగేస్తున్నావు అంటే, వీడు చెయ్యకూడని పని ఒకటి చేశాడండి. ఆ చెయ్యకూడనిటువంటి పని ఒకటి చేయడం వల్ల వీడిని నేను మింగేయవలసి వచ్చింది.
అని ఆ శిశుమారుడు చెప్పాడు. ఆ చెయ్యకూడనటువంటి పని ఏమిటి చేశాడో, ఎందువల్ల ఆ శిశుమారుడు ఈ అబ్బాయిని మింగేశానని చెప్పాడో వరుణుడితో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశయులారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్వస్తి.